ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు కమలాకర్ అన్న నేను ఇద్దరం కలిసి ఇవాళ సిపిని కలవడం జరిగింది నిన్న జెడ్పీ మీటింగ్లో అయినది మీ మీడియా మొత్తం ఉన్నది మీ మీడియా సాక్షిగా నేను మా నిన్న ప్రశ్నలు అడగడం జరిగింది ఏమని అడిగినా నిన్న నేను హుజరాబాద్ నియోజకవర్గంలో పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద విద్యార్థుల భవిష్యత్ కోసం వాళ్ళ స్కూల్ స్కూల్లో అరేంజ్మెంట్స్ వాళ్ళకి బాగా చేసిండ్రా స్కూల్లో వాళ్ళకి బుక్స్ ఇచ్చినరా స్కూల్లో బట్టలు ఇచ్చినరా భోజనాలు మంచిగా పెడుతున్నారా క్లాస్ రూమ్లు నీట్గా పెడుతురా లేదా అని నేను ఎంఈలోతో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా పెట్టుకుంటే టీఈఓ గారు అసలు ఎమ్మెల్యే గారు రివ్యూ మీటింగ్ పెడితే మీరు ఎట్లా అటెండ్ అవుతారని నోటీస్ ఇవ్వడం ఎంఈఓలకి ఎంత బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ కమలాకర్ గారు జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మీరు రికార్డు తీసుకోవచ్చు ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్ మీటింగ్ స్కూల్ స్టార్ట్ అవుతున్న ఈ యోగ్రో రెవ్యూ మీటింగ్ కంపల్సరీ జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టేది అట్లాంటిది ఇక్కడ మంత్రి మంత్రి గారు అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు పొన్న ప్రభాకర్ గారు కావచ్చు శ్రీధర్బాబు గారు కావచ్చు జిల్లాలో వాళ్ళు వచ్చి రెవ్యూ మీటింగ్ పెట్టకుండా ఇలా ప్రజల సమస్యలు పిల్లల భవిష్యత్తు గాలికి వాళ్ళు వదిలేసినప్పటికీ మేము హుజరాబాద్ నియోజకవర్గంలో ఒక బాధ్యత ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానే రెవ్యూ మీటింగ్ పెట్టి నేను ఆ పిల్లల సమస్య తెలుసుకుంటే దాన్ని నోటీస్ పంపడం ఎంతవరకు సమస్య చేసామని నిన్న నేను జెడ్పీ మీటింగ్లో నిన్న నేను అడుగుతే సమాధానం చెప్పలేని పరిస్థితిలో కలెక్టర్ గారు డియో గారు ఉండి నిన్న పారిపోయింది జెపి వాళ్ళ నుంచి అధికారులు మీ అందరి సాక్షిగా వాళ్ళు పారిపోయారు నేను నేను అధికారులను అడుగుతా ఉన్నా ఇలా మీరు సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు లేకపోతే ఎందుకు అట్లాంటి తప్పుడు పనులు చేస్తున్నారని నేను అడుగుతున్నాను అది వాళ్ళ పని తప్పు అని మీకు తెలిసే మీ దగ్గర సమాధానం లేకనే మీరు వెళ్ళిపోయారు కదా అట్లాంటి పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు ఇలా ప్రభుత్వము ఇలా వాళ్ళు ఉండొచ్చు రేపు మేము రావచ్చు కానీ లీగల్గా ఎట్లుంటే మీరు అట్లా చేయాలి కానీ మీరు సమాధానం చెప్పలేని పరిస్థితిలో మీరు అధికారులు తెచ్చుకుంటున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీ మంచసాక్షికి మీరు ఎట్లా చేస్తున్నారు మీరు ఏం చేస్తుర్రు అనేది మీ సాక్షికి మీరు ఆలోచన చేసుకోండి ఇవాళ ఒక జిల్లా పరిషత్ సిఓ గారు దాని అధ్యక్షన జెడ్పీ చైర్మన్ గారు ఉంటారు అసలు జెడ్పీ చైర్మన్ గారి అప్రూవల్ లేకుండా ఇలా వచ్చి కంప్లైంట్ ఇచ్చే రైటే సీఓ గారికి లేదు ఇది రాజ్యాంగం కల్పించింది ఇలా రాజ్యాంగం నాకు ఏం కల్పించింది ఒక శాసనసభ్యునిగా నా గలం ఎత్తుకోనికే ఇలా జెడ్పీ ఆఫీస్లో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు ఇలా ఎత్తుకునే అవకాశం నాకు ఉన్నది దాన్ని మీరు తుంగలకు ఎట్లా దొక్కుతారు అని నేను అడుగుతా ఉన్నాను ఇలా నేను నిన్న మీరు అందరు మీడియా ఉన్నారు నిన్న నేను చేసిన తప్పేంటిది నేను కలెక్టర్ గారిని అడిగిన డిఓ గారికి నోటీస్ మీరు డిఓ గారు నోటీస్ ఎట్లా పంపినారు దానికి జవాబు చెప్పండి హుజరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడతని ఎందుకు ఆపుతున్నారు దానికి జవాబు చెప్పండి ఇలా హుజరాబాద్ హాస్పిటల్లో కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తలేరు మొగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఎందుకు ఇస్తలేరు న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరు ఇలా జమ్మికుంట హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ని ఎందుకు తీసేసిండ్రు రు ఇలా నేను అడగడం తప్ప ఇవి అడిగితే దీనికి జవాబు చెప్పలేక మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయి ఇలా నేను మీరు వెళ్ళిపోతురు మీరు ఏమని వెళ్ళిపోతురు నేను జవాబు చెప్పకుండా లేచి అప్లెక్ట్గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని మేము చూపించినాము దాంట్లో తప్పు ఏంటిది తర్వాత కలెక్టర్ గారు మేము వెళ్ళిపోతాము అంటే సరే ఓకే వెళ్ళిపోండి అని వెళ్ళిపోయినరు వాట్ ఈజ్ రాంగ్ ఇన్ దాట్ దానికి మీరు పోయి కేసు పెట్టడం ఇదేం పద్ధతి ఇవాళ నేను కూడా జిల్లా సిపి గారికి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది ఇది మాకు జిల్లా సిపి గారు రిసీప్ట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది ఇలా ఖచ్చితంగా దీన్ని కూడా ఎంక్వైరీ చేసి గారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా దీన్ని ఎంక్వైరీ చేస్తా నిజం అయి ఉంటే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తా అని కూడా సిపి గారు కూడా మాకు చెప్పడం జరిగింది దీన్ని ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తా మీకు కూడా అని చెప్పడం జరిగింది మాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది సిపి గారి మీద ఖచ్చితంగా న్యాయం చేస్తానని నేను కోరుకుంటా ఉన్నానని చెప్పి ఇప్పటికైనా కూడా నేను ఈ అధికారులు మన కరీంనగర్ జిల్లాలో ఉన్న అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ ఇక్కడ ఉన్న ఈ జిల్లా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారి మాటల మీరు ఆగంగా ఆకుర్రి ఈ పొన్నం ప్రభాకర్ గారి మాటల్లో బడి జమ్మి ఎంఆర్ఓ గారు జైలుకు వేరు కమలాపూర్ ఎంఆర్ఓ గారు జైల్లోనే ఉన్నారు ఈయన మాత్రం మంచిగా దిగులుతున్నాడు అధికారులను ఇరికిస్తున్నాడు ఈయన మంచిగా సపోర్ట్ ఈయన ఇల్లీగల్ పనులు ఏమంటే మీరు దయచేసి మీరు చేసి ఆయన మాటల ట్రాప్లో పడి మీరు దయ మీరు ఇబ్బంది పడకుండా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా నేను కూడా రేపు రేపు నేను కూడా స్పీకర్ గారి దగ్గరికి పోయి ప్రివిలేజ్ మోషన్ ఖచ్చితంగా డిఈఓ గారి మీద సీఓ గారి మీద ఖచ్చితంగా నేను మూవ్ చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా వీళ్ళకి ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాం రేపు అసెంబ్లీలో కూడా ఈ మాటని మేము గలమెత్తాం ఈ కేసులు ఎట్లా పెడతారని చెప్పి కూడా మేము ఖచ్చితంగా అడుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం మీకు ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం మీరిట్లా మా మీద ఒత్తిళ్లు పెట్టి మీరిట్లా ఒత్తిళ్లు పెట్టి కేసులు పెట్టిస్తే ఇడ మేము భయపడేటోళ్ళం కాదు ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా కొట్లాడతాం మా గల మెప్పుతాం ఈ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము మీ వెంట పడతాం మీ మా గలం ఇప్పుతూనే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరిట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము భయపడేది ఏం లేదు ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా మా కరీంనగర్ జిల్లాలో కమలాకరణ నాయకత్వంలో ఖచ్చితంగా మేము గట్టిగా అండగా ఉంటాం కమలాకరణ వినోదన నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటాం ప్రతి కార్యకర్తకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్